ఆంధ్రప్రదేశ్ టెట్ 2022లో S&S ప్రభంజనం సృష్టించి 1000కి పైగా ర్యాంకులు సాధించిన ఏకైక సంస్థ S&S publications.
Hi friends, welcome to S&S publications. నేను మీ హిస్టరీ సత్యనారాయణ సార్ని. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన DSCలో భాగంగా SGT ఎలా ప్రిపేర్ అవ్వాలి, మన హిస్టరీకి సంబంధించి కానీ ఒకసారి మనం పరిశీలించినట్లయితే SGT ఎలా ప్రిపేర్ అయితే మన హిస్టరీకి సంబంధించి ఫుల్ స్కోర్ అనేది రావటం జరుగుతుంది అనేది మనం చెప్పుకోవడానికి ప్రయత్నిద్దామండి. ఖచ్చితంగా ఈ వీడియో కానీ మీరు లాస్ట్ వరకు చూసినట్లయితే మిత్రులారా 100% మీకు హిస్టరీ అంటే ఏమిటి, ఎలా చదివితే హిస్టరీలో DSCలో ప్రతి హాఫ్ మార్కు కూడా ఇంపార్టెంటే కాబట్టి ఎలా మనము సాధించవచ్చు అనేది చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. ఏదైనా సరే అనవసరమైనటువంటి పుస్తకాలను మీరు నమ్మకండి, కేవలము అకాడమీ టెక్స్ట్ బుక్స్ను మాత్రమే నమ్మండి. ముందుగా మీరు ఫాలో అవ్వాల్సింది అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉంటాయో ఈ అకాడమీ పుస్తకాలను మాత్రమే నమ్మండి అమ్మా. ఈ అకాడమీ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అకాడమీ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని, ప్రతి పాఠ్యాంశాన్ని, ప్రతి లైన్ని కూడా బేస్ చేసుకొని మన S&S యాజమాన్యం వారు బుక్స్ అనేది తయారు చేయటం జరిగింది. ఈరోజు S&S పబ్లికేషన్కి అత్యున్నతమైనటువంటి ప్రమాణానికి నిదర్శనం అకాడమీ టెక్స్ట్ బుక్ని ditto to ditto, line to line miss అవ్వకుండా మీకు అర్థవంతమైనటువంటి భాషలో, మీకు అనుగుణమైనటువంటి రీతిలో ఒక సీనియర్ ఫ్యాకల్టీ యొక్క గైడెన్స్లో ఇక మన మేనేజ్మెంట్ అనేది ఈ బుక్స్ కూడా తయారు చేయటం జరిగింది. మన బుక్స్ కానీ మీరు ప్రిపేర్ అవ్వండి. ఇక అకాడమీ టెక్స్ట్ బుక్స్ డీటెయిల్డ్గా ఉంటాయి, ఓకేనమ్మా. మరి అకాడమీ టెక్స్ట్ బుక్స్తో పాటుగా మన S&S యాజమాన్యం తీసుకుంటారు. అదేవిధంగా తీసుకుంటే ప్రీవియస్ బిట్స్ ఏవైతే ఉంటాయో ప్రీవియస్ బిట్స్ను కూడా ఒక్కసారి మీరు చూసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ 2018లో మన ఆంధ్రాలో జరిగినాయి టెట్ కమ్ dsc అని చెప్పి, అంతా ఆన్లైనే, అది మన యాప్లో కూడా ఉంటుంది. మీరు అది కూడా చూసినట్లయితే ఇక బిట్ ఎలా వస్తుంది, పేపర్ తయారు చేసేవాడు బిట్ ఎలా ఇస్తాడు, మనం ఎలా రాయగలము, ఒకవేళ ఎంత డెప్త్గా ఇచ్చినా మనం ఎలా చేయగలము అనే ఒక ఆలోచన మీకు వస్తుంది. ఎందుకంటే ఉద్యోగం సాధించడం అనేది చాలా గొప్పతనం. ఎప్పుడైనా కాంపిటేటివ్లో మనం సక్సెస్ అవ్వాలంటే నేను ప్రతి స్టూడెంట్కి ఒక మాట చెబుతుంటా, ఏ పుస్తకం అనేది చదవకూడదో మీకు కానీ అర్థమైతే ఆటోమేటిక్గా జాబ్ అనేది వచ్చేస్తుంది. ప్రతి హాఫ్ మార్కు కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఒకటికి రెండు సార్లు ప్రత్యామ్నాయంగా మిత్రులారా, ఒకటికి రెండు సార్లు ప్రతి లైను ప్రతి లైను ప్రతి లైను చదువుతూ మీరు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. మరి ఇక్కడ మనం ప్రధానంగా పరిశీలిస్తే 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఏ టాపిక్స్ అయితే ఉంటాయో ఈ టాపిక్స్ అన్నిటినీ కూడా మనం ఖచ్చితంగా మన యాప్లో పొందుపరచడం జరిగింది. అదే విధముగా మీరు కూడా చదువుకోగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అనగానే ఒక పాఠ్యాంశం ఒక దగ్గర ఉంది. ఆ టాపిక్ ఇంటర్లింకప్ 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 ఎక్కడుందనేది ముందులో మన మైండ్లో చెప్పగలగాలి. మిత్రులారా, అసలు dsc అంటేనే మన ఆంధ్ర సివిల్స్ అంటాం మనం. ఇటువంటి ఆంధ్ర సివిల్స్గా ఉన్నటువంటి డిఎస్సిలో విజయం సాధించడము అంటే అది అంత చిన్న విషయమేం కాదు. 5 సంవత్సరాల తర్వాత రాబోతున్న భవిష్యత్తులో అతి ప్రధానమైన నోటిఫికేషన్ కాబట్టి ఇది 5 సంవత్సరాల తర్వాత వస్తున్న నోటిఫికేషన్గా వచ్చిన నోటిఫికేషన్గా చెప్పాం కాబట్టి ఎంత క్లారిటీతో ఎంత క్లియర్గా మీరు ఉండాలో ఆలోచించండి. ఒక టాపిక్ ఏదైనా ఉందనుకోండి, దానికి ఇంటర్లింకప్ అనేది ఎక్కడెక్కడ ఉంటుందో మనకు తెలుసుకోగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పరిశీలించండి, 6వ తరగతిలో మనకు టాపిక్ ఉంటుందమ్మా, తొలి నాగరికతలనే పేరుతో. 6వ తరగతిలో తొలి నాగరికతలనే ఒక టాపిక్ ఉంది మీకు మిత్రులారా. తొలి నాగరికతల్లో భాగంగా సింధులోయ నాగరికత, మెసపటోమియా నాగరికత, ఈజిప్టు నాగరికత, ఆర్య నాగరికత, చైనా నాగరికత అని 5 టాపిక్లు ఇచ్చాడు. దాంట్లో మీకు చూడండి, చైనా నాగరికత గురించి మీకు మెన్షన్ చేశాడు 6వ తరగతిలో. భారత చూడండి తొలి నాగరికతలు అనే భాగముగా చైనా నాగరికతను మీకు మెన్షన్ చేశాడు. హుయాంగ్ హో నదీ తీర ప్రాంతంలో చైనా నాగరికత ఏర్పడిందని చెప్పుకున్నాం. చైనా ప్రజల యొక్క లిపిని క్యూనిఫారం లిపి లేదా పంగలకర్ర లిపి అని చెప్పుకుంటాం. చైనాలో అత్యంత ప్రాధాన్యత సమాజానికి, కుటుంబానికి ఇవ్వటం జరిగిందని చెప్పుకున్నాం. చైనాలో ఉన్నటువంటి రాజుని దైవాంశ సంభూతుడిగా పిలుచుకునేవారని చెప్పన్నాం. వీళ్ళకి సిలిక తెలుసు, వ్రాత తెలుసు, సిరా తెలుసు, పేక ముక్కలు తెలుసు, గాలిపటాలు తెలుసు అని చెప్పుకున్నాం. దీనిని 10th క్లాస్కి ఇంటర్లింక్ పెట్టి చెప్పాలి. అది మన SGT preparation అంటే. అది ఎలా సార్? ఇదిగోండి, ఇదే టాపిక్ మీకు మరలా 10th క్లాస్లో ఉంది. ఏ పేరుతో? వలస రాజ్యాలలో వలస రాజ్యాలలో జాతీయవాద ఉద్యమాలు అనే పేరుతో, వలస రాజ్యాలలో జాతీయవాద ఉద్యమాలు అనే పేరుతో మీకు 10th క్లాస్లో ఉండటం జరిగింది. అది 10thలో చదవడం కాదు, 6వ తరగతిలోనే చదవాలి. 2018 DSCకి దీని మీద 8 బిట్లు వచ్చినాయి. ఏం సార్ హిస్టరీలో వచ్చినవి 4 కదా, మీరేంది 8 అంటున్నారంటే, మిత్రులారా 2018లో ఆన్లైన్ ఎగ్జామ్ కదా, morning session, afternoon session, morning session, afternoon session, ఇలా అంటే అది ఎంత ఇంపార్టెంట్ టాపిక్ చూడండి. ఇక్కడ పరిచయం మాత్రమే ఇచ్చాడు సార్. అక్కడికి వెళ్ళేసరికి Song, Chou, Ching, Hung, Nui, Tang, Sung, Ming, Manchu, doctor Sun Yat-sen, Yuan Shi Kai, Chiang Kai Shek, Mao Tse Tung, Chou En Lai, వీటి యొక్క సమాచారం మనకి ఇవ్వాలి. అసలు ఆ చైనా దేశంలో ఉన్నటువంటి రెండు ప్రధానమైన రాజకీయ పార్టీలు ఉన్నాయి కదా, KMT and CCP, Kuomintang party లేదా Kuomintang party. 10th class Chinese Communist Party. మరి ఈ పార్టీల గొప్పతనం ఏమిటి? Sun Min Chui, Sun Min Chui. రీసెంట్గా 2018 ప్రీవియస్ dsc bit ఇది. సన్ మిన్ చుయి అనగా డాక్టర్ సన్ యట్-సన్ ప్రకారము అర్థం ఏమిటి అన్నాడు. జాతీయవాదము, ప్రజాస్వామ్యవాదము, సామ్యవాదం అని అర్థము. అలాంటి మీనింగ్ చెప్పాలి. అసలు ప్రతి మహిళ కూడా పతివ్రతలుగా ఉండాలని, అందముగా రోజు తయారవ్వాలని, వారి పని మాత్రమే వారు పనిలో నిమగ్నమై ఉండాలని, చక్కగా మాట్లాడాలని ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి చెప్పాడు, ఆ స్టేట్మెంట్ మహిళలకు ఎందుకు ఇబ్బందికరంగా పరిణమించాయి అనేది మన SGT లెవెల్లో ఇచ్చాడంటే 10th స్టాండర్డ్లో ఆలోచించండి. అంటే ఒక టాపిక్ ఏదైతే ఉందో ఆ టాపిక్ ఇంటర్లింకప్ ఎక్కడెక్కడ ఉందో ముందు మనకు తెలియాలి. అలా తెలియాలి అంటే మీరు చేయాల్సిన మొట్టమొదటి పని, మా ఎక్స్పీరియన్స్తో చెబుతున్నామమ్మా, ప్రతి స్టూడెంట్ యొక్క ప్రిపరేషన్ ఎప్పుడుతో స్టార్ట్ అవుద్దో చెప్పనా? నోటిఫికేషన్ వచ్చినటువంటి సిలబస్ ఉంటుంది కదా, ఆ సిలబస్ని మీ చేతి రాతతో మీకు అనుకూలముగా ఎవరైతే స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మనకు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. అలా మీ చేతి రాతతో మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుని తర్వాత ఈ టాపిక్ ఇక్కడ ఉందా, దీనికి ఇంటర్లింక్ 6లో ఉన్నదా, 8లో ఉన్నదా, 9లో ఉన్నదా, 10లో ఉన్నదా అనే ఒక అవగాహన కానీ మీకు కలిగితే ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అయిపోతారమ్మా. అలా మీరేమిటనంటే SGT preparation అనేది కొనసాగించాలి. అంటే 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు. ఓకేనమ్మా. మరి 3వ తరగతిలో మీరు పరిశీలించండి. 3వ తరగతిలో మన హిస్టరీకి సంబంధించి ఎటువంటి చారిత్రక నేపథ్యం గల టాపిక్ లేదండి. 4వ తరగతిలో చూసొద్దాం. ఎవరిని? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక పుణ్యక్షేత్రాలని, ప్రముఖ కోటలని, ప్రముఖ వన్యమృగ సంరక్షణ కేంద్రాలని, ప్రముఖ దేవాలయాలని చూసొద్దామని చెప్పి అన్నాడు. ఒకప్పుడు పాత టెక్స్ట్ బుక్ మీరు చదవకూడదమ్మా. ఎట్టి పరిస్థితుల్లో పాత సిలబస్ చదవద్దు, కొత్త జిల్లాల సమాచారము కావాలి. ఒకప్పుడు చిత్తూరు జిల్లాలో ఉన్న చంద్రగిరి కోట ప్రజెంట్ తిరుపతి బాలాజీ జిల్లాలో ఉన్నది. అది ఎలా మారిందనేది మీరు ఖచ్చితంగా చూసొద్దాం రండిలో తెలియాలి. ఓకేనా? బొబ్బిలి కోట కానీ, అరకులో ఉన్నటువంటి విధానాలు కానీ, అదేవిధంగా కోరింగ వన్యమృగ సంరక్షణ కేంద్రము కానీ, కొండపల్లి కోట కానీ, చంద్రగిరి కోట కానీ, ఓకేనమ్మా, అదేవిధంగా అమరావతి స్తూపము కానీ, జిల్లాలు మారినాయిగా. జిల్లాలు మారిన దాని ప్రకారము ఆ నూతన సమాచారం ప్రకారమే మీకు తెలియాలి. అది తెలియాలంటే 2023 టెక్స్ట్ బుక్స్ని, 24 టెక్స్ట్ బుక్స్ని మీరు చదవాలి. అది తయారు చేసే మన S&S పబ్లికేషన్లో నూతన పాఠ్య పుస్తకాలు ముద్రించడం జరిగింది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారమ్మా అలా మీరు తీసుకున్నట్లయితే. ఓకే, అర్థమవుతుందా? ఇది ఇక్కడ మీరు ప్రధానంగా పరిశీలించినట్లయితే అంటే చూసొద్దాం. పవిత్ర పుణ్యక్షేత్రాలకు సంబంధించి ఇచ్చాడు. లేపాక్షి ఇవ్వటం జరిగింది, చంద్రగిరి కోట ఇవ్వటం జరిగింది, కొండపల్లి కోట ఇవ్వటం జరిగింది. అవన్నీ ఏమిటి ప్రధానమైనవి, ఏ పక్షి ఏ చెరువులోకి వస్తుంది, అవన్నీ మీరు చదువుకోగలిగితే నూతన సమాచారం మీకు అందుతుంది మిత్రులారా. ఎస్, ఇప్పుడు మీరు 5వ తరగతికి రండి. 5వ తరగతిలో ఒకే ఒక టాపిక్ మనకి చరిత్రలో ఇచ్చాడమ్మా, భారత జాతీయోద్యమం. మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అదేమిటనంటే 2022-23కి 2023-24కి నేమ్స్ సబ్జెక్ట్ మారకపోయినా, టాపిక్ నేమ్స్ మారకపోయినా లోపల కంటెంట్ మారిందమ్మా. ఇంతకుముందు కూడా చూసి వద్దామనే టాపిక్ ఉండేది, పాత జిల్లాల సమాచారం. కానీ మరి ఇప్పుడు కొత్త జిల్లాల సమాచారం ఇచ్చాడు. టోటల్ ఎన్సీఈఆర్టీని బేస్ చేసుకుని ఇచ్చింది కాబట్టి మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా కొత్త పుస్తకాలే మీకు చదవండి, లేకపోతే ఇదిగోండి తీసుకోండి. భారత జాతీయోద్యమం అన్నాడండి. What is the difference between sepoys mutiny in the first war of India's independence అంటాడు. ప్రథమ భారత స్వాతంత్ర్య సంగ్రామము 1857 మే 10 ఆదివారం నాడు జరిగిన తిరుగుబాటు ఎంత గొప్పది. ఇక్కడ ఈ 5వ తరగతి ఏదైతే ఉన్నదో ఈ 5వ తరగతిలో ఉండే ఈ టాపిక్ని 8వ తరగతిలో ఉన్నటువంటి 5వ టాపిక్తో మీరు లింకప్ పెట్టుకోవాలి.
8th క్లాసులో ఉన్నటువంటి 5వ టాపిక్ 1857 ప్రజా తిరుగుబాటు అనంతర పరిణామాలు అంటాడు. మైండ్లో దూచుకుపోవాలి ఒక పదం ఇస్తే. సార్ 8వ తరగతిలో 124వ పేజీలో ఉంటుందంటే ఉండాలక్కడ. అది dsc preparation. అలా చదివిన వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా మీకు అన్యాయం జరుగుతుంది ఇది అంటే. అంటే 5వ తరగతిలో ఉన్న టాపిక్ని 8వ తరగతిలో ఇంకా పెట్టి చెప్పాలి. What is the difference between సిపాయిల తిరుగుబాటు అండ్ ప్రథమ భారత స్వాతంత్ర్య సంగ్రామము? 84 సూత్రాలు మజా ప్రవాస్ అనే గ్రంథంలో విష్ణుభట్ బాద్షా ఎందుకు రాశారు? సిపాయి నుండి సుబేదార్ అనే గ్రంథము ద్వారా మనకి ఎటువంటి సంఘటనలు అనేవి రావటం జరిగింది. సీతారాం పండే ఎంత గొప్పదండి. 1857 ప్రజా తిరుగుబాటు జరిగిందని చెప్పడానికి రెండు ప్రధానమైన ఆధారాలు మనకు దొరికినాయి మిత్రులారా. ఒకటి 84 నియమాల జాబితా, అదేవిధముగా సిపాయి నుండి సుబేదార్ అనే గ్రంథం. ఈ గ్రంథాల ద్వారా ఏ విధముగా 1857 మే 10 నాడు ఈ తిరుగుబాటు సంభవించింది, ఈ తిరుగుబాటు సంభవించినందువల్ల ఎటువంటి సంఘటనలు జరిగినాయి, కాన్పూర్లో నానాసాహెబ్ కానీ, బీహార్లో కున్వర్ సింగ్ కానీ, లక్నో అయోధ్యలో బిర్జిస్ ఖాద్రి, అదేవిధంగా వాజిద్ అలీ షా అండ్ బేగం హజరత్ మహల్ కానీ, అదేవిధంగా తీసుకుంటే ఝాన్సీలో లక్ష్మీబాయి తాంతియా తోపేలు కానీ, వీళ్ళంతా మన రామ్గఢ్కు చెందినటువంటి రాణి అవంతిబాయ్ ఎంత గొప్ప వీరురాలు ఆవిడ. లక్ష్మీబాయి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో రాణి అవంతిబాయికి అంతే ప్రాధాన్యత ఇవ్వండి. అంతకు ముందు జరిగిన ఒరిస్సాలో కుర్దా తిరుగుబాటు కానీ, జగబక్షి బంధు చేసిన తిరుగుబాట్లు, ఇవన్నీ కూడా మనకి ఇవ్వటం జరిగింది 8th class. అది ఆ లింక్ పెట్టి మీరు చదువుకోవాలి, అప్పుడు మీకు ఎక్కువ ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఓహో సబ్జెక్ట్ ఎలాగా అని ఆలోచన కలుగుతుంది. 5వ తరగతి చదివిన ప్రతిసారి 8వ తరగతి చదవండి, ఓకేనమ్మా. ఇదే 5వ తరగతిలో మీకు 8th క్లాసులో ఉన్నటువంటి 9వ టాపిక్ అయినటువంటి భారత జాతీయోద్యమం అనేది ఉంటుందండి. అదే విధముగా 10వ తరగతిలో కూడా ఒక 2 టాపిక్స్ అనేవి 5వ తరగతి, 8వ తరగతి, 10వ తరగతులు ఇంకా పెట్టాలి. ఇలా చదివితే ఇంకెవడసారి మిమ్మల్ని ఆపేది? ఇప్పుడు ఎంత డెప్త్కి ఇచ్చినా మీరు చేయగలరమ్మా. అలా మీరు చదవలేని పక్షములో అదే మ్యాటర్ అన్ని తరగతులకు సంబంధించి ఒకే దగ్గర తీసుకొచ్చి మాకు మా యాప్లో మీకు చెప్పడం జరిగింది, మన పుస్తకాలు మీకు ప్రింట్ చేయటం జరిగింది. ఇంకేం కావాలమ్మా మీకు? అది మీరు ఒకటికి 2 సార్లు ఆలోచించుకోండి. ఇది ఆ తర్వాత మీరు 6వ తరగతిలోకి రండి. 6వ తరగతి కానీ వచ్చినట్లయితే ఇక్కడ మీకు ఆహార సేకరణ నుండి, అదే కొత్త సిలబస్ ప్రకారం కానీ మీరు పరిశీలించినట్లయితే ఏమి ఇవ్వటం జరిగిందంటే గుర్తుపెట్టుకోండి, సంచార జీవితం నుండి స్థిర జీవితం అన్నాడండి.
ఆది మానవుల స్టేజ్ నుండి ఆధునిక మానవుడి వరకు ఎలా వచ్చారు. ఇక్కడ కూడా మొత్తం కొత్త జిల్లాల సమాచారమే చదవాలి. ఒకప్పుడు గుంటూరు ప్రజెంట్ పల్నాడు ఎలా అయింది, ఒకప్పుడు కర్నూలు ప్రజెంట్ నంద్యాల ఎలా అయింది, బనగానపల్లి, బేతంచర్ల, బెలూం, ముచ్చట్ల, చింతమానుగవి, వెంబకండ్రిగా, వేల్పుమడుగు, బోధగవి, తెనగల్, వినుకొండ, సింగరాయకొండ, నాయుడుపల్లి, నందికొండ, శ్రీకాళహస్తి, రేణిగుంట, ఇవన్నీ గుహ చిత్రాల యొక్క అనుభవాలు ఎలా దొరికినాయి? భారత ఉపఖండములోనే మొట్టమొదటిసారిగా జంతువుల ఎముకలతో చేసిన పనిముట్లు ఏ విధముగా మనకి కర్నూలు జిల్లాలో ఒకప్పుడు ప్రజెంట్ నంద్యాల జిల్లాగా మారినాయి అనేది కొత్త సమాచారం ఇక్కడ మీరు తెలుసుకోండి. నెక్స్ట్ ఇక్కడే మీకు ఇంతకుముందు మేము చెప్పినట్లు తొలి నాగరికతలు అనేది కూడా డిస్కస్ చేయడానికి ప్రయత్నించండి. తొలి నాగరికతలు అదే విధముగా తీసుకున్నట్లయితే ఇక్కడే మీకు భారత సంస్కృతి, మతాలు, లాంగ్వేజ్, భాషల గురించి తెలియాలి. తమిళంలో ఎన్ని లాంగ్వేజ్లు ఉన్నాయి, తెలుగులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, ఇంగ్లీష్లో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, మలయాళంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, కన్నడంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి, ఒడియాలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి తెలియాలి. ఇక్కడ తెలుగు అనగానే 56, ఇవి 26, 23, 28 కాదమ్మా, ఏది ఎలా వచ్చిందో తెలవాలి. ఇదిగోండి మతపరముగా తీసుకుంటే హిందూ మతము కానీ, జైన మతము కానీ, బౌద్ధ మతము కానీ, సిక్కు మతము కానీ, ఆ సిక్కు మతం తీసుకునే మొత్తం 10 మంది గురువుల పేర్లు మీకు తెలియాలి. ఆ 10 మంది గురువుల పేర్లు చదువుతూ దాన్ని 8th క్లాస్కి ఆంగ్లో సిక్కు యుద్ధాలకి మహారాజా రంజిత్ సింగ్కి పంజాబ్ సింహముగా ఒంటె కన్ను వీరుడిగా పేరుగాంచినటువంటి ఆ మహారాజా రంజిత్ సింగ్కి మీరు లింకప్ పెట్టగలగాలి. అలా పెడితేనే దీనికి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఆ జైన మతము కానీ బౌద్ధ మతము కానీ ఇవన్నీ ఇక్కడ డిస్కస్ చేయాలి. అదేవిధంగా తీసుకుంటే రాజ్యాలు సామ్రాజ్యాలు, అది కూడా మనకేమిటనంటే ఇక్కడే కనిపిస్తుందమ్మా 6వ తరగతిలో. ఈ రాజ్యాలు సామ్రాజ్యాల్లోనే మౌర్యుల గురించి, గుప్తుల గురించి, దక్షిణ భారతదేశంలో ఉండే శాతవాహనుల గురించి, పల్లవుల గురించి, పశ్చిమ చాళుక్యుల గురించి, ఇక్ష్వాకుల గురించి ఇవ్వటం జరిగింది. యూనిట్ మాత్రం చాలా చిన్నది, దాంట్లో లోపల డెప్త్ చాలా పెరుగుతుంది, అవన్నీ మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా తీసుకుంటే తర్వాత గణతంత్రాలు, రాజ్యము, గణతంత్ర రాజ్యాలు అనేది కూడా మనకి ఇవ్వటం జరిగిందమ్మా.
అంటే ఏమిటి? కాశీ, కోసల, కురు, కాంబోజ, మగధ, మల్ల, మత్స, అంగ, అస్మక, అవంతి, వజ్జి, వత్స, సూరసేన, గాంధార, చేది, పాంచాల. ఈ 16 రాజ్యాలు ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎలా, ఏ నదీ తీరములో ఏర్పడ్డాయి? ఎడారి ప్రాంతంలో విస్తరించిన ఏకైక జనపదం ఏది అంటాడు. దక్షిణ భారతదేశంలో విస్తరించిన ఏకైక జనపదం అంటాడు. మగధకు దక్షిణ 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 ప్రాంతంలో ఉండే ఇనుప నిక్షేపాలు ఏ విధముగా మగధ రాజ్యాన్ని భారతదేశంలో శాసించాయి? విశ్వవిజేతగా పేరుగాంచిన అలెగ్జాండర్ కూడా భారతదేశాన్ని చూసి ఎందుకు భయపడి పారిపోయాడు? అతను ఎందుకు విశ్వవిజేత అనకూడదు అనేది ఇక్కడ మీరు డిస్కస్ చేయగలిగితే ఈ 5 యూనిట్లని అటు 8th class, 9th class, 10th class, 10th class link పెట్టి చెప్పుకుంటే మీకు 6వ తరగతి అనేది కంప్లీట్ అవుతుంది. క్లియర్? నెక్స్ట్ మనకి 7వ తరగతిలోకి వస్తున్నామండి. మరి 7వ తరగతిలో కూడా మనకి ఏ టాపిక్స్ ఉన్నాయి మిత్రులారా అంటే 7th class కానీ మీరు పరిశీలించినట్లయితే 7th క్లాస్లో మనకి ఢిల్లీ సుల్తాన్లు ఉంటుందండి. ఢిల్లీ సుల్తాన్లు వీళ్ళ యొక్క మొదటి రాజధాని ఢిల్లీ కా ఆర్ ఢిల్లీ, ఢిల్లీ కాపురం. రెండవ రాజధానిగా లాహోర్, మూడవ రాజధానిగా ఢిల్లీ ఏ విధముగా మారినాయి అనేది మన 7th క్లాస్లో చాలా క్లారిటీతో చాలా క్లియర్గా ఇచ్చాడు. బానిసలు, ఖిల్జీలు, తుగ్లక్లు, సయ్యద్దులు, లోడీలు, అలాగే దర్వాజా కానీ, ట్రబియేట్ పద్ధతి కానీ, ఆర్కియేట్ పద్ధతి కానీ, ట్రూ ఆర్చ్ పద్ధతి కానీ వాటి మీద ఫోకస్ పెట్టండి. యుద్ధాలు కాదు చదవడం, ఆ యుద్ధాల తర్వాత ఉన్నటువంటి సాహిత్యం గురించి అమీర్ ఖుస్రో టుటూ I Hind, Ziauddin Barani, Abu Rayhan, Al Biruni వాళ్ళు రాసిన గ్రంథాలు అవన్నీ కూడా ఇక్కడ మీరు డిస్కస్ చేయాలి. ఆ తర్వాత మీరు తీసుకుంటే కాకతీయుల గురించి తెలియాలి. ఇక్కడ కాకతీయులు అనగానే కాకతీయులు వాళ్ళ పరిపాలనా కాలంతో పాటుగా కాకతీయుల తర్వాత వచ్చిన రాజుల గురించి కూడా మీకు తెలియాలి. ఒకప్పుడు ఏపీ హిస్టరీలో ఆంధ్ర వాళ్ళకి తప్ప ఇంకెవరికి ఉండేది కాదు. దీన్ని తీసుకొచ్చి 7వ తరగతి పిల్లవాడికి ఇచ్చాడమ్మా. నాకు అనిపిస్తుంది ఇప్పటికీ ఇది నిజంగా 7వ తరగతి పిల్లవాడు చదువుతాడా? అసలు మనకై ఇది ఎంత హెవీ సిలబస్ ఉందే, తప్పదు. కాకతీయుల చక్రవర్తి అయిన 1323లో రెండవ ప్రతాపరుద్రుడు ఏ రోజైతే చనిపోయాడో ఆయన చనిపోయిన తరువాత దక్షిణ భారతదేశంలో కాకతీయ రాజ్యం అనేది ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమలుగా ఉన్నటువంటి ఈ త్రిలింగ అనే ప్రాంతం ఏదైతే ఉందో ఈ త్రిలింగ అనే ప్రాంతం 3 భాగాలుగా ఎలా విడిపోయినది? ఓకేనమ్మా, పద్మనాయక రాజులుగా, ముసునూరి వంశులుగా, రెడ్డి రాజులుగా విడిపోయింది. రేకపల్లి, ఆ కోయదొరలు, అద్దంకి, కొండపల్లి, కొండవీడు, రాజమండ్రి అనే నగరాలను రాజధానులుగా చేసుకుని ప్రోలయ వేమారెడ్డి, అనపోతారెడ్డి, కాటయ వేమారెడ్డి, కుమారగిరిరెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, ప్రోలయ నాయక, కాపయ నాయక, విలాస తామ్ర శాసనం, ఇవన్నీ కూడా కాకతీయుల దగ్గర మీరు డిస్కస్ చేయాలి. ఏది ఎలా చదవాలో తెలుసుకుని మీరు సక్సెస్ అవుతారని చెబుతున్నాను. ఆ తర్వాత మిత్రులారా, విజయనగర సామ్రాజ్యం అండి. ఏది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయనగరమా? <laughs> కాదండి, హంపి సామ్రాజ్యం. కాకతీయులకు మనకి హంపి సామ్రాజ్యము లేదా కర్ణాటక సామ్రాజ్యం అంటాం. సంగమ, సాలువ, తులువ, అరవీటి అనే వంశాలండి. వీళ్ళకి సంబంధించి ప్రపంచంలో రెండవ ఆర్థిక పెద్ద రాజధాని నగరముగా ఏ విధముగా విజయనగరం అనేది అభివృద్ధి చెందింది, ఇటువంటి విజయనగరం ఎంత గొప్పగా అభివృద్ధి చెందింది. Ibn Battuta, Nicola Conti, Barbosa, Abdul Razzaq, Barbosa, Domingo Paes, మనకు అదేవిధంగా న్యూనిజ్, వీళ్ళ ఆరుగురు ఏ రాజు కాలంలో రావటం జరిగింది. రీసెంట్గా కల్నల్ కొలిన్ మెకంజీ 1805వ సంవత్సరంలో ఏ విధముగా దీని గురించి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి విజయనగరం చెబుతూ వారి సాహిత్యానికి, పేర్ని నృత్యానికి, సో కూచిపూడి, యక్షగానం, ఇవన్నిటికి భరతనాట్యం, వీటికి కూడా మీరు ప్రాధాన్యత ఇచ్చాలి. విజయనగర రాజుల కాలంలో ఎంత గొప్పవి, ఏనుగులు దేనికి ఉపయోగపడేవి, కుక్కలు దేనికి ఉపయోగపడేవి, పక్షులు దేనికి ఉపయోగపడేవి, గాడిదలు, గుర్రాలు, ఒంటెలు దేనికి ఉపయోగపడేవి అనేది మీరు చెప్పుకోగలిగితే అప్పుడు విజయనగరం అనేది కంప్లీట్ అవుతుందమ్మా. ఆ తర్వాత మీకు 7th క్లాస్లోనే మొఘల్ సామ్రాజ్యం గురించి ఇవ్వటం జరిగింది. బాబర్, హుమయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబు, వీళ్ళు వీళ్ళ పరిపాలనా కాలంలో జరిగిన పరిణామాలు, వాళ్ళ కాలంలో ఎటువంటి సంఘటనలు జరిగాయి, ఇవన్నీ కూడా మొఘల్ వంశంలో భాగంగా మనం తెలుసుకోవాలి. అక్కడ కూడా ఎర్రకోట ఎంత గొప్పదమ్మా, తాజ్మహల్, దివానీ ఖాస్, దివానీ ఆమ్, ఇవన్నీ ఎలా నిర్మితమైనాయి, సో ఎవరెవరి కాలంలో 15 శుభాలు ఉండేవి, ముఖ్యంగా 36 మంది వరకు సంగీతకారులు ఎలా ఉండేవారని తెలియాలి. అక్కడే మీ టెక్స్ట్ బుక్లు ఇచ్చాడు. నవరత్నాలు అనగానే మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు రాకూడదమ్మా. నవరత్నాలు అనగానే ఫస్ట్ మీకు అందరికీ ఎవరు గుర్తు రావాలంటే రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు గుర్తు రావాలి. ఇది 6వ తరగతిలో మీకు ఇచ్చాడుగా కాళిదాసు దగ్గర నుండి వీళ్ళందరి పేర్లు. మరలా నవరత్నాలు అనగానే ఎవరు గుర్తు రావాలి?
అక్బర్ అనేది మనకు గుర్తు రావాలి. అక్బర్ పరిపాలనా కాలంలో నవరత్నాలు ఉండేవారు. ఆ నవరత్నాలు ఇద్దరు పేర్లు ఇచ్చి మిగతా ఏడుగురు పేర్లు మీ ఉపాధ్యాయుడి సహకారంతో మీరు తెలుసుకోండి అన్నాడు. వెంటనే తెలివితేటలు ఉపయోగించి ఇన్విజిలేటర్ని అడిగి, సార్ సార్ మా టెక్స్ట్ బుక్లో ఇలాగిచ్చాడు మీరు చెప్పండి సార్ అని ఎగ్జామ్ రోజు ఇన్విజిలేటర్ని అడగడం కాదు, ముందుగానే మనము తెలుసుకుని వెళ్ళాలి. అది మన యాప్లో ఉంది. అదే విధముగా తీసుకుంటే అష్ట దిగ్గజాలు అనేవారు గుర్తుండాలి మీకు. అష్ట దిగ్గజాలు అంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నారమ్మా. దీన్నే కదా మనం ఎన్టీఆర్ పద్మశ్రీ అంటాం. గుర్తుపెట్టుకోవడానికి కోడైతే ఎన్టీఆర్ పద్మశ్రీ అనే పేరుతో పిలుస్తున్నాం కదమ్మా. నంది తిమ్మన, తెనాలి రామకృష్ణ, రామరాజు భూషణ, పింగళి సూరన, అల్లసాని పెద్దన, దూర్జటి, మాదయ్య గారి మల్లన, అయ్యల రాజు రామభద్రుడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి 8 మంది అష్టదిగ్గజాలు భువన విజయం. అదేవిధంగా తీసుకుంటే ఇక్కడ అష్టప్రధానులు గుర్తు రావాలండి. అష్టప్రధానులు అనగానే శివాజీ మీకు గుర్తు రావాలి. ఇలా ఒకలాంటి పదాలని ఒకే దగ్గరికి మీరు తీసుకురాగలిగితే మనకి టాపిక్ యొక్క అవగాహన మనకి పెరిగినట్లు, ఎక్కువగా సక్సెస్ అయినట్లు. ఇది ఇక్కడ మీకు నేర్చుకుంటారు. ఇదే 7th క్లాస్లో మనకి లాస్ట్ అండ్ ఫైనల్గా భక్తి సూఫీ ఉద్యమాలు ఇచ్చాడండి. భక్తి సూఫీ ఉద్యమాలు అంటే మీకు 10th class వరకు ఉన్న ప్రతి టాపిక్ని కూడా ఇంటర్లింక్ పెట్టి అలా చదువుకోండి. ద్వైతం, అద్వైతం, ద్వైతాద్వైతం, విశిష్టాద్వైతం, వీరశైవాద్వైతం, శుద్ధాద్వైతం అనేవి ఏ విధముగా రావటం జరిగింది. ప్రార్థనలు చెయ్యని వారికి భూమిపై జీవించే హక్కు లేదు అని బాబా ఫరదుద్దీన్ ఎందుకు అలా చెప్పడం జరిగింది. ఇవన్నీ సూఫీ ఉద్యమం యొక్క గొప్పతనం ఏమిటి అనేది కూడా మనం 7th క్లాస్లో డిస్కస్ చేసుకుంటే ఈ టాపిక్లు అనేవి కంప్లీట్ అవుతాయి మిత్రులారా. అప్పుడు మనం 8th క్లాస్లోకి వెళతాం. మరి 8th క్లాస్కి వెళ్ళగానే 8th క్లాస్లో టోటల్ మనకి జాగ్రఫీ వేరు, హిస్టరీ వేరు, సివిక్స్ వేరేగా ఇవ్వటం జరిగింది. ఈ 8th క్లాస్లో మన టెక్స్ట్ బుక్ పేరే తెలియాలి మీకు. 8వ తరగతి చరిత్ర పాఠ్య పుస్తకాన్ని మన గతాలు అనే పేరుతో పిలవటం జరుగుతుంది. చాలా చాలా గొప్పదమ్మా. ఎన్సీఈఆర్టీని బేస్ చేసుకొని మన గతాలు అనే పేరుతో ఇక్కడ ఈ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. 8th క్లాసులో మొత్తం మనకి మన చరిత్రలో ఎన్ని పాఠ్యాంశాలు ఉంటాయంటే 10 10 10 10 టాపిక్లు ఉండటం జరుగుతుంది. ఎలా, ఎప్పుడు, ఎక్కడ అనే ఫస్ట్ టాపిక్ దగ్గర నుండి ఓకేనా? వాణిజ్య స్థావరాల నుండి స్థిర జీవితం కానీ, గ్రామీణ ప్రాంతాల పరిపాలన కానీ, చేనేతకారులు వారి కాలంలో జరిగిన సంఘటనలు కానీ, 1857 ప్రజా తిరుగుబాటు కానీ, భారత జాతీయోద్యమము కానీ, చేనేతకారులు అదేవిధంగా ఇనుము ఉక్కు కర్మాగారాల గురించి కానీ, ఎంత గొప్ప గొప్ప టాపిక్స్ అవి. స్వాతంత్ర్యానంతర భారతదేశము కానీ, నల్లమందు ఏ పంట, నల్లమందుని ఎలా పండిస్తాం, నిజీ రైతీ కానీ, అక్కడ మీరు ఇమేజెస్ చాలా ప్రధానమైనవండి. 8th class మీరు ఎన్నిసార్లు చదవండి, ఈజీగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ మీరు మా యాప్ చూడండి, మా మెటీరియల్ చూడండి, మీకు ఖచ్చితంగా పక్కా క్లారిటీ మేము ఇచ్చామండి. ఓకేనమ్మా? అక్కడ ఒక డయాగ్రామ్ ఇస్తాడు, డయాగ్రామ్ క్రింద ఉన్న మ్యాటర్ను కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలో మీకు చెప్పడం జరిగింది. ఇలా మీరు 8th క్లాస్లో ఉన్నటువంటి 10 టాపిక్లని కూడా, అది కూడా 9th class 10th class interlink పెట్టి చదివితే మీరు సక్సెస్ అవుతారమ్మా. మీకు మరలా చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి అమ్మా. 5 సంవత్సరముల తర్వాత వస్తున్న నోటిఫికేషన్ ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారమ్మా. నేను నమ్మేదైతే ఒక స్టేట్మెంట్ అమ్మా, గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మీతో మీరు మాట్లాడుకోండి, లేదంటే ఒక తెలివైన వ్యక్తితో మాట్లాడే అదృష్టాన్ని మీరు కోల్పోతారు. మీకంటే ఇక్కడ ఎవడూ పెద్ద పోటుగా లేడమ్మా, మీకంటే తెలివైన వాడు ఎవడూ ఉండడమ్మా. దాన్ని ఎలా ఉపయోగించుకుంటారో మీకోసం వదిలేసాం. మీ వెనక గైడెన్స్ ఇవ్వడానికి మేము ఎప్పుడు రెడీగా ఉంటాం కాబట్టి మంచిగా ఉపయోగించుకోండి అమ్మా, సక్సెస్ అవ్వండి అమ్మా. All the best.